ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. బాబా భగవంతుని అవతారం. భగవంతుడు ఒక్కడే. నిజానికి భగవంతునికి నామరూపాలు లేవు. నిర్గుణ స్వరూపుడైన భగవంతుడు ఒక్కొక్క మారు సగుణ స్వరూపుడై కనిపిస్తాడు. భక్తులకు నచ్చే రూపంలో కనిపిస్తాడు. బాబా కూడా అలాగే శ్రీరామునిగా, శ్రీకృష్ణుడిగా, విఠలునిగా, అక్కలకోట స్వామిగా, గురువుగా దర్శనమిచ్చారు. షిర్డీలో దాసుగణు బాబాతో ఉన్నప్పుడు పండరీపురంలో విఠలుని చూడాలని తలుచుకున్నాడు. బాబా అనుమతి అడిగాడు. బాబా అతనితో, గణు, నీకు షిరిడి పండరీపురం కాదా? షిరిడి విడిచి అంత దూరం ఎందుకు ప్రయాణం చేస్తావు అన్నారు. దాసుగణుకు బాబాపై పూర్తి విశ్వాసం ఉంది. కానీ మనసులో షిరిడీయే పండరీపురం అయితే మరి విఠలుడెవరు అని ఆలోచిస్తూ తల ఎత్తి చూశాడు. చిత్రం, బాబా విఠలుని రూపంలో గోచరించారు. ఈ అనుభూతిని చక్కని పాటగా కట్టాడతను. గౌలీబువా అనే వ్యక్తి విఠలుని సేవ చేస్తూ పండరీపురంలోనే ఉండిపోయాడు. అప్పుడప్పుడు యాత్రలు చేస్తూ షిరిడీకి వచ్చి బాబాను దర్శించినప్పుడు అతనికి బాబా విఠలుని రూపంలోనే కనిపించేవారు. ప్రయాగలో గంగా యమునల సంగమం ఉంది. అది ఒక పుణ్యస్థలంగా పరిగ పరిగణించబడుతుంది. దాసుగణు అక్కడికి వెళ్లాలనుకున్నాడు. బాబా మరలా, గణు, నీ ప్రయాగ ఇక్కడే ఉందిదిగో అన్నారో లేదో బాబా బొటన వేళ్ల నుండి జలం పారసాగింది. దాసుగణుకు ప్రయాగ తీర్థం అక్కడే ప్రాప్తించింది. ఒక వైద్యునికి శ్రీరామునిపై ఎనలేని నమ్మకం ఉండేది. బాబా సాధువు కాదని, ఒక పిచ్చి ఫకీరని తలచేవాడు. స్నేహితుని ఆహ్వానంపై షిరిడి వచ్చాడు. ఆ డాక్టర్ తన స్నేహితునితో, షిరిడి వచ్చినా కేవలం ప్రేక్షకునిగానే వస్తానని, బాబా ముందు తల వంచి నమస్కరించనని ఖచ్చితంగా చెప్పాడు. షిరిడి చేరిన అతను బాబాను చూడగానే పరుగు పరుగున వెళ్లి బాబా పాదాలపై పడ్డాడు. బాబా అతన్ని ఆశీర్వదించారు. అక్కడి నుండి తిరిగి వస్తుండగా మిత్రుడు డాక్టర్ని ప్రశ్నించాడు, నీకేమైంది డాక్టర్, పట్టుదలని మర్చిపోయావా అని. బాబాను చూడగానే నా పట్టుదల సడలిపోయింది. అక్కడ కనిపించింది బాబా కాదు, అయోధ్య రాముడు. నన్ను నేను మరచిపోయి వారి పాదాలపై పడ్డాను అని చెప్పి ఆ డాక్టర్ చాలాసేపు తన్మయత్వంలో ఉండిపోయాడు. ఇలా నమ్మిన వారిని నమ్మిన రూపంలో కనిపించి కరుణించే ఆ తండ్రి బాబా, ఆయన కరుణకు నోచుకున్న మనం ధన్యులం. సర్వం సాయిమయం. జై సాయిరాం.